ఉంటారో వారు దివ్యానుభూతితో నమస్కరించి మోక్ష మార్గమునకు దోహదమగును. అంటే ఆవిడ అలా ఉందన్నమాట. మరో రెండు చేతులతో ఒక చేయి ఎందు నల్లని కలువ పువ్వు పెట్టుకొని ఉంది. అంటే ఆవిడ కలువ పువ్వు పెట్టుకుందంటే మనకి చూడండి, సాక్షాత్ దేవతలందరి చేతిలో కలువ పువ్వు ఉంటుంది, తామర పువ్వు ఉంటుంది. అంటే దీని అర్థం ఏంటంటే అది బురదలో పుడుతుంది. బురదలో పుట్టినటువంటి చెట్టును కూడా తాకదు, అది తాకకుండా పైకి లేస్తుంది. అంటే మనము ఒకవేళ నేను నా తల్లిదండ్రులకు పుట్టాననుకోండి, మంచి జ్ఞానం ఉన్నటువంటి వేదవ్యాసుడు లాంటి వాడు ఏం చేస్తాడు, వెంటనే తల్లి నీకు ఒక నమస్కారం, నేను తపోభూమికి వెళ్ళిపోతున్నాను, నేను నీ కొడుకుని కాదు. అంటే మనం అలా మనం ఏం చేస్తామంటే ఈ కర్మబంధాల్లో ఇరుక్కుంటాము. అంటే ఆ కలువ పువ్వు అన్ని బంధనాలను విడగొట్టుకొని మోక్షం కోసం భగవంతుడి ఆకాశం వైపు చూస్తుంది. అందుకని ఆ యొక్క పువ్వుని ప్రతి దేవత పట్టుకుంటారు. అంటే నా ఉద్దేశం ఏంటంటే మనం కూడా అలా భగవంతుడిని పట్టుకోవాలని. మరొక రెండు చేతులతో కుడి చేయి నల్లని కలువ పువ్వును మరో ఎడమ చేతితో సగము తిన్నటువంటి ఒక దానిమ్మ పండుని పట్టుకుంటుంది. అంటే ఈ దానిమ్మ పండు అంటే లక్ష్మీదేవి అనుగ్రహమునకు పొంది. మీరు ఎవరైనా లక్ష్మీదేవి పూజ చేస్తున్నారంటే మీకు ఫలాలలో తప్పకుండా దానిమ్మ పండు ఉండాలి. లేదు మీరు ప్రతిరోజు దానిమ్మ చెట్టుకు కానీ నీళ్లు పోసినట్లయితే తప్పకుండా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కొన్ని చెట్లకి మనం పూజలు చేసేలాగా ఇట్లాంటి సేవలు చేస్తే మనకి కొన్ని అనుగ్రహాలు కలుగుతాయి. అందులో ఈ యొక్క అంటే దీని అర్థం ఏమనగా, ఓ జీవ, ఇప్పటికి ఎన్ని కోట్ల జన్మలు మరణ చక్రంలో మనం తిరుగుతూ ఉన్నామో, ఇహ సుఖ పరమలో ఇరుక్కున్నామో, 84 లక్షల జీవరాశుల్లో జీవిగా ఉంటూ పుడుతూ చస్తున్నామో, వీటన్నింటి నుండి పరమాత్మ వైపు మార్గాన్ని చూపు అని అర్థముగా ఆవిడ జన్మించింది. అంటే చూడండి, అప్పటికి ఇంకా సృష్టి జరగలేదు, ఇక జనలేదు, కానీ వస్తారు. అంటే కొంతమంది ముందు చూపుతూ చేస్తారు పెద్దవాళ్ళు. ఇప్పుడు చూడండి, ఈ సైకిల్ స్వామి అని రోజుకి 20 మందికి భోజనం పెడుతున్నారంటే ఎంత ముందు చూపు ఉండాలో. మన తెలుగు వాళ్ళు వస్తారు, గుంటూరు, విజయవాడ, మొత్తం తెలుగు రాష్ట్రాల నుంచి వస్తారు. అంటే ఈ విధంగా అంటే మామూలుగా మనకి ఈ అమ్మవారు ఆయన అంత గొప్పగా దర్శనమిచ్చారు. ఈ మహావిష్ణువు పార్వతీ మాతకు మరలా ఈశ్వరుని దర్శించి వాళ్ళకి మళ్ళా ఏం చేస్తున్నా అంటే అనేక అనేక వరాలు కోరాడు. ఏమి వరం కోరాడంటే, ఓ ఈ మణికర్ణిక తీర్థము వద్ద సంధ్యా సమయమున, అంటే ఇప్పుడు అది మణికర్ణిక తీర్థంగా మారింది కదా, మణికర్ణిక తీర్థం వద్ద సంధ్యా సమయమున ఎవరు జపం చేస్తారో, లేదా ఎవరు హోమం చేస్తారో, లేదా ఎవరన్నా వేదాలు వాళ్ళకు వచ్చినటువంటి ఒక వేదం చదువుతారో వారికి సంపూర్ణ బ్రహ్మజ్ఞానము తెలిసి వాళ్ళు పరబ్రహ్మ తత్వాన్ని పొందేటువంటి తత్వము ఇవ్వాలి. అంటే అందుకే నేను మీకు చెప్పాను, కాశీలో మీరు ఏమి చేసినా చేయకపోయినా ఒక రోజు ఒక 5 నిమిషాలు మీరు ఒక 40 రోజులు మణికర్ణిక తీర్థం దగ్గరికి వెళ్ళి ఆ మహాశ్మశాన్ని చూశారనుకోండి, మీకు ఈ జన్మ మోక్షం తప్పకుండా వస్తుంది. లేదు కాశీఖండం ప్రకారం 7 రోజులు 7 పగలు మీరు మణికర్ణికా తీర్థము వద్ద అన్య ఆలోచన లేకుండా ఇంకేమీ ఆలోచించకూడదు. అలా మీరు ఉన్నట్లయినా మోక్షం వచ్చేస్తుంది. అంటే మనకి ఒక బ్రాహ్మణులు అనుకుని గొప్పగా ఉన్న వాళ్ళు ఏదో వేదాలు మంత్రాలు పఠిస్తారు, మిగతా వాళ్ళందరికీ రావు కదా. కానీ రాని వాళ్ళందరికీ కూడా సులభ మార్గం ఇది. ఈ మణికర్ణిక తీర్థం వద్ద స్నానం చేసినట్లయితే జీవుడి యొక్క భూత వర్తమాన భవిష్యత్తు జన్మల పాపము నశించాలి అని ఎవరు అడుగుతున్నారు? విష్ణు అడుగుతున్నాడు ఈశ్వరుని. మనందరి తరపున విష్ణు అడిగి పెడుతున్నాడు. ఏమని? ఏమండి, నేను దొవ్వైన కష్టపడి నా సుదర్శన చక్రంతో నా చెమటతో నీటిని నింపాను, ఇది ఒక చక్ర తీర్థమైంది. అమ్మవారి యొక్క అనుగ్రహం, మీ యొక్క అనుగ్రహంతో ఇక్కడ మీ చెవి ఆభరణము అమ్మవారి ఆభరణం పడింది, ఇది మణికర్ణిక తీర్థంగా మారింది. ఒక మణికర్ణిక మీరు పరిమాణం చెప్పారు, ఇది ఒక స్త్రీ రూపాన్ని దాల్చింది. ఆవిడ కూడా గొప్ప తేజస్సుతో రెండు చేతులు నమస్కరించి మోక్ష మార్గాన్ని చూపుతుంది. కాబట్టి ఇక్కడికి రేపు ఎవరన్నా వస్తే, ఇక్కడికి ఎవరన్నా వచ్చి స్నానం చేస్తే వారికి విష్ణు అడుగుతున్నాడు వరాలు, వారికి భూత భవిష్యత్ వర్తమానాలలో ఉన్నటువంటి సమస్త పాపాల నుండి స్నానం చేసిన ఫలితం అంటే అవి పోవాలి అని చెప్తున్నాడు. మణికర్ణిక తీర్థం వద్ద ఎవరు శ్రాద్ధాలు, పితృదేవతలకు పిండదానాలు, అలాగే ఎవరు పితృదేవతల ప్రీత్యర్థం అక్కడ చిన్న కార్యం ఏదైనా చేసినట్లయితే సమస్త పితృదేవత రుణ విముక్తి కలగాలట. అంటే ఇప్పుడు మనం వెళ్ళి మనం మణికర్ణిక తీర్థం వద్ద ఇవన్నీ చేయాలి. అందుకే మనకి ఈ యొక్క విష్ణుమూర్తి ఇవి కోరి ఉన్నాడు. ఈ మణికర్ణిక తీర్థం వద్ద ఎవరైనా కానీ దేవ పూజ అంటే ఇందాక నేను చెప్పింది ఈ పితృదేవతలకు సంబంధించి దేవ పూజ అంటే అక్కడ ఏదైనా ఒక లింగాన్ని ప్రతిష్ఠించిన ఇంకొకటి ఏమన్నా చేసినప్పటికీ మనం అందరం ఒక పని చేద్దాం, ఒకసారి వెళదాము అందరం ఈ కార్తీక మాసంలో ఒక రోజు వెళదాం, మట్టితోనే శివలింగం చేద్దాం. మీరు ఆ మట్టితోనే శివలింగం చేసుకుని ఆ శివలింగానికి మీరు అభిషేకము ఏదో మీ శక్తి కొలది మీరు చేసుకుని మళ్ళా మనం ఆ శివలింగాన్ని మణికర్ణికా తీర్థము వద్దే గంగలో నిమజ్జనం చేద్దాం. మీరు నిజంగా అలా చేస్తే కోటి శివలింగాలు కాశీలో ప్రతిష్ఠించిన ఫలితం వస్తుంది. అంటే ఈ మణికర్ణికా తీర్థం.